ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు మనందరి జీవితంలో ఉన్న ఏకైక సంతోషం ఏదైనా ఉన్నది అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని బట్టి. ఈరోజు మనందరం కూడా లోకంలో చాలామంది సంతోషంగా ఉన్నట్టు కనబడతారు. కానీ నిజమైన సంతోషము, మహానందము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మాత్రమే ఉన్నది. లోకంలో చాలామంది మేము సంతోషాన్ని అనుభవిస్తున్నాం, ఆనందిస్తున్నాం అన్నట్టు ఉంటున్నారు. కానీ వారు అనుభవించేది శాశ్వత కాలమైన సంతోషం కాదండి. కొద్దిసేపు సంతోషం ఉంటే కొద్దిసేపు రకరకాల పరిస్థితుల్లోకి వెళ్ళేటువంటి జీవితాలు చాలామంది ఉన్నాయి. దుఃఖంలో కొనసాగేటువంటి వారు కొంతమంది ఉన్నారు. మనకి దేన్ని బట్టి నిజమైన సంతోషము, ఆనందము కలుగుతుంది అంటే, ముందుగా మనము పాపులమైన మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టి సిలువలో మనందరి కోసం బలియాగమైన తర్వాత ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి మరలా రెండవ రాకడలో ఆయన తిరిగి వస్తూ ఉన్నాడు. అయితే మనం ఆయన యందు విశ్వాసముంచి మారు మనసు రక్షణ బాప్తిసం పొంది ఇప్పుడు సంఘంలో చేర్చబడి ఆయన కొరకు ఎదురు చూస్తున్నాం. మన నిరీక్షణ ఆధారం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు మనందరి జీవితంలో ఒకే ఒక ఆనందం ఏమిటి అంటే, ప్రభువు మన కోసం వస్తున్నాడు. మనం సిద్ధపడినట్లయితే ఖచ్చితంగా ఆయనతో పాటు యుగయుగాలు జీవించేటువంటి జీవితం మనకున్నది. క్రైస్తవుని జీవితం ముగింపు కాదు. ఈ భూమి మీద జీవించేటువంటి జీవితం కొంతకాలమే, కొంత మట్టుకే. అయితే ఇక్కడ నుంచి తీయబడిన తర్వాత శాశ్వతమైనటువంటి జీవితం ఉన్నది కనుక ఆ జీవితం కొరకు ఈ భూమి మీద ఉండగానే సిద్ధపడుతూ ఉన్నాం. కాబట్టి దేవుడు మన పట్ల చేసినటువంటి మేలు, గొప్పదైనటువంటి మేలు ఏదైనా ఉంది అంటే మన కోసం కలువరి శిలువలో ప్రాణం పెట్టి మనల్ని పాపశాప బంధకాల్లో నుంచి విడిపించటమే. మనం గనక గమనించినట్లయితే లోకంలో పాపం ఎలా పోతుంది అంటే చాలామంది రకరకాల మార్గాలు వేసుకున్నారు. ఇలా చేస్తే పాపం పోతుంది, అలా పా చేస్తే పాపం పోతుందని మార్గాలు వేసుకున్నారు. కానీ ఏది కూడా అది సరైనటువంటి రుజువును కనపరచలేకపోయింది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక బిడ్డ తప్పు చేసినప్పుడు, ఆ బిడ్డ ఆ దెబ్బలు తట్టుకోలేనప్పుడు తండ్రి అయినటువంటి వాడు వెళ్ళి, ఆ బిడ్డ చిన్నవాడు, వాడు అన్ని దెబ్బలు తట్టుకోలేడు కాబట్టి వాడిని కొట్టేటువంటి దెబ్బలు నన్ను కొట్టండి అని చెప్పేసి ఆ పిల్లవాని స్థానంలో తండ్రి నిలిచినట్లుగా మనందరం పాపం చేసి మన మీద పడవలసినటువంటి శిక్షను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మనందరి కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడై తిరిగి లేచి మరలా రెండవ రాకడలో వస్తున్నాడు.
కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి మన జీవితాన్ని సంతోషంగా ముందుకు కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నా. ఈ రక్షణ ఆనందం మీలో నుంచి పోనీవాకండి. మనం పొందినటువంటి రక్షణ ఆనందం మనలో నుంచి తొలగిపోకుండా అంతము వరకు, చివరి వరకు నమ్మకంగా ఆయనలో కొనసాగుదాం. ఆయన్నే ప్రేమిద్దాం, ఆయన్నే ఆరాధిద్దాం, ఆయన్నే మహింపరుద్దాం. అన్నిటికంటే ప్రభువునే ఉన్నతమైన స్థానంలో ఊహించుకుందాం. ఇంకెవరిని కూడా ఆ స్థానానికి ఆపాదించకుండా ప్రభువును మాత్రమే మహింపరుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise lord. అందరికీ వందనాలు.